ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత మహిమ రండి తెలుసుకుందాం. రండి తెలుసుకుందాం. శ్రీ మద్భగవద్గీత మహిమ. శ్రీ మద్భగవద్గీత సాక్షాత్తు భగవతుని భగవంతుని దివ్యవాణి. దీని మహిమ అపారమైనది, అపరిమితమైనది. ఇట్టి భగవద్గీత మహత్యమును మాటలలో వర్ణించుటకెవ్వరికి సాధ్యము కాదు. ఏమనగా ఇది ఒక పరమ రహస్య గ్రంథం. ఇది సకల వేదసారము. ఇందలి సంస్కృత భాష అతి సరళము, పరమ సుందరము. కొద్దిపాటి అభ్యాసము చేసినను ఇది సులభముగా అర్థమగును. దీని ఆశయము అతి గంభీరము. జీవిత పర్యంతము ఇది అభ్యసింపదగినది. దీనిని నిత్యము పారాయణము చేయుచు పఠించిన పాఠకుని స్థాయిని బట్టి నిత్య నూతన భావములు ఉత్పన్నములగుచు లగుచునేయుండును. కనుక గీత ఎల్లప్పుడూ వినూత్నమైనదియే. ఏకాగ్రత చిత్తులై భక్తి శ్రద్ధలతో గమనించు వారికి ఇందలి ప్రతి పదమునందును ఏదేని ఒక రహస్యము నిక్షిప్తమై ఉన్నట్లు తోచును. ఇది నిగూఢ అర్థనిధి. గీతయందు భగవంతుని గుణప్రభావ రహస్యములు సమగ్రముగా వివరింపబడినవి. అట్టి వివరణ ఇతర గ్రంథములయందు కానరాదు. ఇతర గ్రంథములలో ఏదో ఒక విధముగా కొంత కొంతగా సాంసారిక విషయములు మిళితములై యుండును. భగవద్గీత యథార్థముగా ఒక నిరూపమాన గ్రంథరాజము. కనుక ఏ విధముగను దీనిని వేరొకటి సాటి కాజాలదు. ఇందలి ప్రతి పదము సదుపదేశ భరితం. వ్యాస భగవానుడు మహాభారతమునందు భగవద్గీతను వర్ణించుచు చివరకు ఇట్లు పలికెను. గీతా సుగీతా కర్తవ్య కిమన్యై శాస్త్ర విస్తరై యా స్వయం పద్మనాభస్య ముఖపద్మాత్ వినిసృతా. గీత పద్మానుభ పద్మ పద్మనాభుడైన విష్ణు భగవానుని ముఖారవిందము నుండి వెల్ వెల్లువడినది. ఇక అన్యశాస్త్రములతో పని ఏమి? గీత సుగీత భగవద్గీతను చక్కగా చదివి భావార్థ జ్ఞాన సహితముగా అంతఃకరణమునందు ధారణ చేయుట ముఖ్య కర్తవ్యం. శ్రీ భగవానుడే స్వయముగా దీని మహత్యమును వర్ణించినాడు.
వర్ణాశ్రమ ధర్మముల తారతమ్యములు లేకుండా ప్రతి వ్యక్తియు భగవంతుని యందు భక్తి శ్రద్ధలు కలవాడై గీతాధ్యయనమును చేయవలెను. ఏమనగా భక్తి శ్రద్ధలతో ప్రపత్తితో దీనిని ప్రచారము చేయవలెనని భగవానుడు తన భక్తులను ఆజ్ఞాపించెను. స్త్రీలు, వైశ్యులు, ఇతరులు మరియు పాప యోనులయందు జన్మించిన వారును భగవంతుని యందు భక్తి శ్రద్ధలు గలవారై తత్పరాయణలై పరమగతిని మోక్షమును పొందుచున్నారు. మానవుడు తన స్వభావానికి కర్మల ద్వారా భగవంతుని పూజించినచో పరమస్థితిని పొందును అని భగవానుడు పలికెను. వీటన్నిటినీ విచారించి చూచినచో పరమాత్మ ప్రాప్తినందుటకు అందరికీ అధికారము కలదని విశదమగును. కావున గీతాధ్యాయము చేయుటకు ప్రతి వ్యక్తిని అధికార వ్యక్తికిని ప్రతి వ్యక్తికిని అధికారము కలదు. కానీ గీతలో చెప్పబడిన విషయములను రహస్యములను సరిగా అవగాహన చేసుకొనక పెక్కు మంది దానిని నామమాత్రముగా ఎరిగి వారై భగవత్ భగవద్గీతను కేవలము సన్యాసుల కొరకే అని తలంచుచూ చుందురు. అందువలన వారు తమ పిల్లలచే గీతాధ్యయనము చేయించుటకు వెనుకాడుచుందురు. తమ పిల్లలు గీతాధ్యాయము చేసినచో వారు ఇల్లు విడిచి పెట్టి సన్యాసులై పోవుదురని వారి భయము. కానీ మోహకారణమున తన క్షత్రధర్మమునకు విముఖుడై బిచ్చమెత్తుకొని జీవించుటకైనను సిద్ధపడిన అర్జునుడు పరమగోప్యమైన గీతోపదేశమును పొందిన తర్వాత కూడా జీవితాంతము గృహస్థునిగా నుండి తన కర్తవ్యమును నెరవేర్చెను. ఈ విషయమును వారు గ్రహింపవలెను. కనుక అర్జునుని కర్తవ్యోన్ముఖునిగా గావించిన గీతాశాస్త్రము ఎన్నటికి ఏ విధముగను విపరీత పరిణామములను ఏ మాత్రమును కలిగింపదు. అందువలన శుభమును గోరెడి వారు మోహమును త్యజించి అపోహలను వీడి అత్యంత భక్తి శ్రద్ధలతో తమ పిల్లలచే భావార్థ సహితముగా గీతాధ్యాయమును చేయించ చేయింపవలెను. అంతేగాక తాము కూడా స్వయముగా గీతాపఠనము మననమును గావించు భగవదాదేశానుసారము సాధనయందు తత్పరులు గావలెను. మానవ జన్మ అతి దుర్లభమైనది. అట్టి మానవ జన్మ నెత్తినందులకు తమ విలువైన సమయములను తమ జీవితములను తుచ్చభోగములకై వ్యర్థము చేయుట ఉచితము కాదు. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క భగవద్గీతను పారాయణ చేసిన, చేపించిన, చేసినను, చేయించినను, వినినను ఎంతో ఎంతో పుణ్యఫలప్రదం భగవద్గీత. ఓం శాంతి శాంతి శాంతి.